వాసులు వచ్చే. ఆహా. బాబా లైవ్, బాబా లైవ్లోనే ఉంది. ఒకసారి అలా ఉండు బాబు. బాబా ఒకసారి అలా చూడు, వాసులు చూడు. చేస్తాను చేస్తాను చేస్తాను.
ఇదిగో వస్తానన్నా వచ్చే అంటే లక్ష్మణుడు చెప్పారా రే.
లైన్లో ఉంచారు మీరు ఇక్కడి నుంచి వచ్చండి.
వెళ్ళిపోతాను.
భవానీ ప్లేట్ భవానీకి మాత మీ తర్వాత ప్లేట్ ఇచ్చండి భవానీకి. మీరు మీ తర్వాత వచ్చండి. భవానీ లైన్లో లైన్లో ఉండక్కడ రమ్మని ఇలాగా మళ్ళీ మీరు భిక్ష చేయడం లేట్ అయిపోద్ది. ఎలా వచ్చండి భవానీ, ఎలా వచ్చండి భవానీ? లైన్ ఎలా వచ్చి ఎలా వచ్చండి? ఇంట్లోకి వచ్చండి. మీరు లైన్లోకి వచ్చండి. భవానీ గారు, భవానీ లోపలికి వచ్చండి. డైరెక్ట్ ఇక్కడ తీసుకుని
లేదంటే
జై గణేష, జై జై గణేష. స్థానిక వెంకటరమణ నగర్ మూడో వీధి వద్ద గణపతి నవరాత్రి ముగింపు సందర్భంగా బాల గణేష్ కమిటీ కూడా ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఎర్రబాబు చూపించు సెల్లో, సెల్లో చూపించు బాబాయ్ చూపిస్తాను చూపిస్తాను చూపించు.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్త మహాశయులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి రాయపరెడ్డి చిన్న గారు అమెరికా ఫర్నిచర్ తన ఇస్తున్నారు.
చూడు బాబాయ్, బా మన ఎర్రబాబు చూపిస్తాడు ఎర్రబాబు.
అలాగే టి సురేష్ శ్రీ రమణ గారు బిర్యానీ నిమిత్తం ఆరు వందలు ఇచ్చి ఉన్నారు.
ఒకసారి ఆపుతారా ఐటమ్స్? ఆపితే ఐటమ్స్ తెస్తాను నేను. ఐటమ్స్ తెస్తాను ఒకసారి. ఒకసారి ఇక్కడ ఇక్కడ ఆపు చెప్పు ఒకసారి.
అలాగే మా యొక్క ఆహ్వానం మన్నించి విచ్చేసిన దొండపాటి సత్యబాబు గారికి, సొంతం వీరబాబు గారికి, మందా సునీల్ గారికి, ప్రకాష్ రాజు గారికి, వేణు గారికి, టీడీపీ నాయకులు సునీల్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, అలాగే గంటా రాజేష్ గారికి, సత్యనారాయణ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాం. జై గణేష, జై గణేష.
సెల్ లైవ్ చూపిస్తాను. లైవ్లో లైవ్లో వస్తుంది, లైవ్లో.
భవానీలు మీ లైన్లో నుంచోండి, లోపల
ఏం చేస్తావు?
భవానీ ప్రేమించారు.
పప్పు మీద వేయండి.
జై గణేష, జై గణేష.
బాగా పెట్టారు భోజనాలు మీరు.
ఇది జరపరా బజ్జీ రెండు కూరలు పడతాయి అక్కడ మీ దగ్గర. బజ్జీ బజ్జీ తీసి అటువైపు.
రాజమండ్రిలో మనం ఎక్కడా చూడలేదు ఇన్ని ఐటమ్స్ అన్న సంతర్పణలో పెట్టడం. చూసారా వంకాయ, ఇది జీడిపప్పు వంకాయ.
జీడిపప్పు.
చెప్పండి అమ్మా, ప్రతి సంవత్సరం ఇలాగే పెడతారా మీరు?
ఎవ్రీ ఇయర్ ఇలాగే పెడతామండి.
ఉమ్.
ఐటెమ్స్ అన్నీ కూడా ఒకటి కన్నా ఎక్కువ అవుతాయే తప్ప ఎక్కడ తగ్గించమండి. ఇది ఓన్లీ పిల్లలు మాత్రమే పూనుకుని పెద్దల సహకారంతో చేస్తున్నారండి.
ఉమ్.
ఎవ్రీ ఇయర్ ఏంటంటే వాళ్ళు పట్టుబట్టి మరి ప్రతి ఐటెము కూడా మాకు కావాలని మరి అడిగి మరి ఎక్కువ పెట్టాలి డాడీ అని వాళ్ళ డాడీని పురమాయించుకుని మరి నలుగురు సహకారంతో చేస్తారండి. ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటుందండి. మీరు ఎప్పుడు వచ్చినా సరే మొత్తం ఒక ప్లేట్ ఫుల్గానే పెడతామే తప్ప ఎక్కడ తగ్గమండి.
ఏం పేరమ్మా ఈ ఈ కమిటీ పేరు?
బాలగణేష్ అండి. అరే మీ యూనియన్ అంతే ఒకటేమండిరా.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా?
Five years five years
five years six years నుంచి చేస్తున్నామండి.
ఇలాగే పెడుతున్నారా?
ఎవ్రీ ఇయర్ ఇలాగే ఉంటది. ఎవ్రీ ఇయర్ ఒక ఐటమ్ పెరుగుతుంది కానీ ఎప్పుడు తగ్గదు.
ట్వంటీ ఐటమ్స్ అండి.
కంపల్సరీ
ట్వంటీ ఐటమ్స్ ఏంటి చెప్పమ్మా.
ట్వంటీ జీడిపప్పు పన్నీర్ కర్రీ, వంకాయ ఫ్రై,
ఇలా వెళ్ళమ్మా.
సాంబార్ ఒకటైతే అక్కడికి వెళ్ళిపోయినా నన్ను వడ్డించలేవు.
పాస్తా, గోంగూర, రెండు దొండకాయ వేపుడు, ముద్దపప్పు, నెయ్యి, పులిహోర, బిర్యానీ, పెరుగు చట్నీ, అప్పడం, బూందీ, బజ్జీ, బూందీ, పచ్చడి, ప్రసాదం ఇంకేదో ఒకటి ఉంది.
బోర్డు ఏ నీకు సాంబారు అప్పడం
బాగుంది మీకు.
ఇగో గంగా, నువ్వు మట్టి ఎవరి ఏం చేసినా రిటర్న్ చేస్తా చూడు. ఉన్నాయి అయ్యని ఎవరికి లేకపోయినా మిస్ అవుతే మళ్ళీ
భవానీ గారు ఎలా వచ్చి మనం దయచేసి లైన్లో ఉండదు భవానీ గారు, మీరు లైన్లో ఉండదు వచ్చేయండి.
ఇలా చెప్పు,
బాల గణేష్ కమిటీ కుర్రాళ్ళకి స్వాగతం, సుస్వాగతం.
చెప్పు, ఇలా తిరగబడి చెప్పు.
వీళ్ళు
మైక్ చెప్పు.
ఒక అరడు విగ్రహంతో స్టార్ట్ చేశారు వీళ్ళు, చిన్న బొమ్మతోటి. పది సంవత్సరాల పైన అవుతుంది. అప్పటి నుంచి కూడా నిర్విరామంగా ఇలా ఈ కార్యక్రమం చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల చాలా మంది చేసుకున్నారు, వాళ్ళతో కూడా చేసుకోవచ్చు కదా, మీరు ఎందుకు అంటే మేము చేస్తాము, మాకు చేయాలన్న కోరిక ఉందని చెప్పేసి ఇలా చిన్నపుచ్చుకోవడం ఎప్పుడు ఇది జరుగుతుంది, మళ్ళీ ఇలా చేయడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానం ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు రాత్రి నుంచి నిద్ర లేకుండా వాళ్ళు చేసిన సేవలు అయితే అద్భుతం. అలాగే ఈ యొక్క దాతలు కూడా ముందుకు వచ్చి చిన్నపిల్లలైనా సరే పెద్ద మొత్తంలో ఈ యొక్క సహకారం చేస్తున్నారు. ఈ అన్నదానం అంతా సక్సెస్ అయింది. గతం నుంచి కూడా ఎప్పుడు కూడా అన్నదానం అనేది భారీగా చేస్తాము. అది మా యొక్క అదృష్టంగా స్వామివారి కూడా భావిస్తాం. జై గణేష.
ఏమేమి పెట్టారండి ఐటమ్స్? ఐటమ్స్
ఈ రోజు అయితే డైరెక్ట్ అన్నవరం సత్యనారాయణ స్వామి గుడి నుంచి తీసుకొచ్చాము అన్నవరం ప్రసాదం. అంటే ప్రతి సంవత్సరం ఒక డిఫరెంట్ ఐటమ్ వేస్తుంటాం. ఈ సంవత్సరం ఇలాగే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం వేసాం. చాలా మంది వండిస్తుంటారు కాబట్టి మేము తెప్పించాం. అలాగే బూందీ, అరటికాయ బజ్జీ, బూరి, పులిహోర, బిర్యానీ, ఉల్లి చట్నీ, పన్నీరు ములక్కడ, జీడిపప్పు కర్రీ, గుత్తి వంకాయ కూర, అలాగే పాస్తా గోంగూర, దొండకాయ ఫ్రై, అప్పడం, సాంబారు, పెరుగు, ఉల్లి చట్నీ, ముద్దపప్పు, నెయ్యి. గత సంవత్సరంలాగే ముద్ద ముద్దపప్పు నెయ్యి ఆవకాయ పచ్చడి ఇక్కడ ఫేమస్. ఇదంతా కూడా వీళ్ళ యొక్క ఉత్సాహం వల్ల జరుగుతుంది.
ఏ ప్రాంతంలో ఎక్కడ జరుగుతుంది?
ఇది స్థానిక నారాయణపురం అండి, వెంకటరమణ నగర్ మూడో వీధి వస్తుంది, ధ్యాన మందిర్ దగ్గర, వామి గృహం దగ్గరలో ఉంటాయి.
జ్ఞాన మందిరం.
ఇక్కడ ఇక్కడ జరుగుతుంది.
వీళ్ళేనా?
వీళ్ళండి వీళ్ళ. ఇదిగోండి గణేష్.
ఏ రండి రండి.
మైక్ మైక్
ఎవరు?
చెప్పు అమ్మ, చెయ్యాలని ఎందుకు అనుకుంటున్నారు?
మాకు చిన్నప్పటి నుంచి అంటే ఇష్టం ఇలా చేయాలని.
అలా చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. అందరూ నైట్ టైము ఫోన్ చూస్తూ ఉంటారు. అత్తమాను
ఏంటమ్మా?
అత్తమాను ఫోన్ చూస్తూ ఉంటారు. కానీ ఇలా ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటే ఫోన్ పక్కన పెట్టి ఒక రెండు రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ అలా ఆడుతూ ఉంటారు కాబట్టి బాగుంటుంది.
సురేష్ గారు బాగా సహకరిస్తారండి మాకు. సురేష్ గారు, లక్ష్మణ్ గారు, అలాగే భవానీ గారు, మొత్తం అందరూ, లక్ష్మి గారు, ఆ తర్వాత దుర్గ గారు, మొత్తం అందరూ ఇక్కడ ధనరాజు గారు అండి, ప్రతి ఒక్కరండి, ఒక్కలని కాదు అందరూ వీళ్ళు అందరూ కూడా ముందు
హలో
ముందుకు వచ్చి చేస్తున్నారు.
వరుణ్, వరుణ్ తిన్నావా? తిన్నావా? కాదురా, తిన్నావా? ఇలా రైకి తింటున్నావా?
సరే
వరుణ్ అరుగు మీద తింటున్నావా?
అమ్మ
ఇదిగోండి వీళ్ళందరూనే,
సెల్లో చూడండి వస్తుంది కదా ఇది, అదంతా గూగుల్ అయ్యింది.
సుశీల గారు, ఉమా గారు, రోహిణి గారు, దుర్గ గారు, కృష్ణవేణి గారు, అలాగే కుమారి గారు, మహేశ్వరి గారు, కామేశ్వరి గారు, అలా అందరూ ప్రతి ఒక్కరు కూడా.
లేదు లేదు మీ సెల్లు నెట్ ఆన్ చేసావా?
మాత నడాలి నడాలి, ఎవరు నడాలమ్మా?
KTV RK News
అని ఎవరు నడిచేవాలి? అని ఇలాగ రైస్ సాంబార్ అన్ని అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోండి, చివరికి వెళ్ళిపోండి.
చూడు వెనక్కి రా, మాకు యాపిల్ సర్చింగ్ పెట్టు.
నడిసాను మళ్ళీ చూపించండి. అని మాత ఇక్కడ ఎవరో
ఉమ్.
మరి వెయ్యండి. నీ తినేస్తున్నావా నువ్వు? పట్టుకెళ్తా.
వెళ్ళిపోవాల్సింది ఎవరైనా సరే.
పట్టుకు ఆకుమూత సాంబారే.
మీ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకోండి. గ్రూపుల్లో మీ గ్రూపుల్లో వేసుకోండి.
ఏరా వంకాయ వద్దా?
బాగానే ఇలాగా బానే
ఏంటి వంకాయ? ఆయన వెళ్ళిపోతున్నాడు. ఏడా ఆయన వంకాయ వేసుకోకుండా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
బానే
అమ్మ ఎలా ఉన్నాయి?
బానే వెనకాల బానే రా నడు.
అమ్మ ఒకసారి ఉండు ఆకు. అమ్మ తల్లి ఆకులు ఉండు. అలా ఉండు.
ఒకటి చాలానండి అయినా అయినా ఒకటైనా అండి. ఏం కాదు, అందరికీ ఒకటి, నీకు రెండు. మా ఫ్రెండ్ కాబట్టి, మా అమ్మాయి కాబట్టి. నేను ఒకటైనా చిన్న గుర్తు చేసినప్పుడు అడగటమే.
మాత నడిచి ఎదర నడిచిన రైస్ సాంబార్ అక్కడ ఉంది బాగానే. మీరు మధ్యలో వెళ్ళిపోయిన ఆకులు తీసుకోండి, ఆకులు తీసుకోండి మన మధ్యలో
బాబు నా దగ్గర లేవు, మీరు అన్ని
స్నానం చేసి వచ్చాను, వాసు
బొట్టు అక్కడ ఉంది. బాగానే మీరు మధ్యలోకి వెళ్ళిపోండి, బావనీళ్ళకి ఆకులు ఇచ్చండి.
అమ్మ రైస్ కూడా వేయించారా?
హలో. అలాగే ఈ యొక్క అన్నదానానికి బైపునీడి సూర్య గారు మూడు వేల రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు. ఓసిడి శ్రీని గారు వంద రూపాయలు, దండా బాలాజీ గారు ఐదు వందల రూపాయలు, చింతం వీరబాబు గారు ఐదు వందల రూపాయలు, శ్రీను గారు ఐదు లీటర్ల పెరుగు, దార అప్పలరాజు గారు ఐదు వందల రూపాయలు, వానపల్లి సత్యబాబు గారు ఐదు వందల ఇరవై రూపాయలు, ముందా సూర్యనారాయణ గారు, ముందా శ్రీనివాస్ గారు రెండు కేజీల బూంది, బంగా చెన్న గారు ఐదు వందల ఒక రూపాయి, ముత్యాలరావు గారు ఐదు లీటర్ల పెరుగు, ఎం సూర్యచంద్ర గారు ఐదు వందల రూపాయలు, కాకరపు లోవరాజు గారు యాభై రూపాయలు, పోల ధనరాజు గారు రెండు వందల పదహారులు, కృష్ణాని గారు యాభై రూపాయలు, ఒక భక్తుడు యాభై, పసిగడిల మేఘన వంద రూపాయలు, గోపాలరాజు గారు వంద రూపాయలు,
ఫోను
సారథి గారు రెండు వందల రూపాయలు, బొట్టం సురేష్ గారు వెయ్యి రూపాయలు,
లైవ్ వస్తుంది, లైవ్ అయ్యేది అంతా చూసుకో.
కారు కారుమూరి సుబ్బలక్ష్మి గారు ఐదు వందల రూపాయలు, మధ్య శ్రీ గారు రెండు వందల రూపాయలు, కొవ్వూరు కృష్ణయ్య గారు లడ్డు ఇచ్చున్నారు. అలాగే రాయపల్లి చెన్నయ్య గారు ఈ యొక్క కార్యక్రమానికి పవన్ అపార్ట్మెంట్స్ వారు పదివేల రూపాయలు, భగవాన్ గారు ఐదు వందల రూపాయలు, టి వరలక్ష్మి గారు ఐదు వందల పదహారులు, మావులమ్మ గారు వంద రూపాయలు, డి సురేష్ గారు రెండు వందల పదహారులు, కర్రీ చరణ్ గారు రెండు వందల రూపాయలు, కోనేరు దుర్గారావు గారు రెండు వందల రూపాయలు, యాద కృష్ణారావు గారు ఐదు వందల రూపాయలు, మా ఒంబోలు మాణిక్యం గారు చెన్నయ్య గారు వెయ్యి ఒక్క రూపాయి, లోకాలమ్మ గారు ఆరు వందల రూపాయలు, కొవ్వూరు కృష్ణయ్య గారు ఐదు వందల రూపాయలు, పసుపు రత్న గారు ఐదు తప్ప, హుస్సేన్ గారు వంద రూపాయలు, బొట్ట బాలా గారు ఐదు వందల పదహారులు, మాలకొండయ్య గారు రెండు వేల ఒక్క రూపాయి, దొంగ మణికంఠ అయ్యప్ప రెండు రెండు అప్పలు పెరుగు, రెండు బకెట్లు పెరుగు, గణేష్ ఫ్రెండ్స్ సర్కిల్ టీం ఐదు వందల రూపాయలు, పోలా సత్యబాబు గారు ఐదు వందల రూపాయలు, నీళ్ళు లక్ష్మణరావు గారు రెండు వందల రూపాయలు, బి దర్శిని గారు వంద రూపాయలు, వెంకటేశ్వర గారు రెండు వందల రూపాయలు, ప్రసాద్ గారు నూట ఒక్క రూపాయి, దోరబండ మహేష్ గారు వెయ్యి రూపాయలు, డి రాంబాబు గారు వంద రూపాయలు, ఒక భక్తుడు నూట పదహారులు, ఎం నారాయణరావు గారు వంద రూపాయలు, నీలి అమ్మాజీ గారు ఐదు వందల రూపాయలు.
ఇంకో వాసు.
అలాగే ఒక భక్తుడు నూట నలభై రూపాయలు, తేజ ఐదు వందల రూపాయలు, ప్రసాద్ ప్రసాద్ గారు వంద రూపాయలు, సుశీల గారు రెండు వందల ఐదు రూపాయలు, రాంబాబు గారు వంద రూపాయలు, కొల్లూరెడ్డి నాగరాజు గారు వంద రూపాయలు రెండు వందల రూపాయలు, జి సత్యవతి గారు వంద రూపాయలు, పద్మావతి ప్రసాద్ గారు కళ్యాణ్ గారు రెండు కేజీలు లడ్డు, నక్కా దుర్గా ప్రసాద్ ఐదు కేజీలు లడ్డు, దుర్గా ప్రసాద్ ఐదు వందల రూపాయలు, జగన్ ప్రసాద్ గారు గుడిలో లైటింగ్ కి ఇచ్చి ఉన్నారు. అలాగే కర్నూలు రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, ఎన్ని లక్ష్మి గారు ఐదు రూపాయలు, మన్యాల ముని గారు గుడికి సాంబార్ కానీ బాలగణేష్ కమిటీ వారి యొక్క చేతుల
అయ్యో, మళ్ళీ వెళ్ళిపోయారా?
నుంచి జై గణేష.
ఏ బాబు.
భవాని భవాని వాసు
అలాగే తాగే గ్లాసులు చేతులు డస్ట్బిన్ వేసి కోరుతున్నాం. ఇది బాలగణేష్ కమిటీ యొక్క కోరికండి. మీరు చెప్తారా? కూరగాయల నిమిత్తం బకెట్ ఈ సూర్య గారు మూడు వందల రూపాయలు, అలాగే పవన్ అపార్ట్మెంట్స్ రాయపేట చిన్న గారు వెయ్యి పదివేల రూపాయలు, సురేష్ గారు వారి శ్రీమతి ఉమా గారు ఆరు వేల రూపాయలు, అలాగే పసురు రత్నం గారు ఆయిల్ డబ్బా, అలాగే దొంగ మణికంఠ అయ్యప్ప రెండు బకెట్లు. ఇలా ప్రతి ఒక్కరు కూడా చాలా వారి సహాయ సహకారంతో ఈ యొక్క అన్నదానం జరుగుతుంది. జై గణేష, జై జై గణేష.
వాసు ఆపేస్తున్నా.